SC రిజర్వేషన్లు వర్గీకరణ జరిగేంత వరకు తెలంగాణలో ఉద్యోగ పరీక్షా ఫలితాలను నిలిపివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ వర్గీకరణ పూర్తయ్యేంత వరకు ఎలాంటి ఉద్యోగ నియామకాలు చేపట్టవద్దని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో SC రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో అసెంబ్లీలో చట్టం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డాక్టర్ షమీమ్ అఖ్తర్ కమిషన్ను అసెంబ్లీలో ఆమోదించినాం, కేబినెట్లో తీర్మానం చేసినాం. మార్చి 12వ తారీఖు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో చట్టం చేస్తామని ఒకవైపు చెప్తూనే హడావుడిగా ఆగ మేఘాల మీద పరీక్షల ఫలితాలను విడుదల చేయడం ఏందనే విషయాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించిన అభ్యర్థులు ఒక నిరసన కూడా చెప్పిన సందర్భాలు లేవు కదా. మరి ఇప్పుడు ఎవరు అడగకుండా ఆగ మేఘాల మీద ఎందుకు తొందరపడి ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలను, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల ఉద్యోగాలను, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల ఉద్యోగాలను సత్వరమే ఎందుకు విడుదల చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా సూటిగా గుర్తు చేస్తున్నాం. మీరు నిజంగా మా మాదిగా మాదిగ ఉపకులాలకు మోసం చేసే కుట్రలో భాగంగానే మాలల ఒత్తిడికి తలొగ్గే ఈరోజు మాకు రావాల్సిన వాటాను రానియకుండా కుట్ర చేస్తున్నట్టు స్పష్టంగా కనబడుతున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాలల ఒత్తిడికి తలొగ్గితే ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం చెప్పే విధంగా మాదిగా మాదిగ ఉపకులాలు, ఎస్సీలలో ఉన్న మెజార్టీ కులాలు మీ మీద తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంటాయనే విషయాన్ని కూడా సూటిగా గుర్తు చేస్తున్నాం. తెలంగాణలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెనువెంటనే తెలంగాణలో అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చింది మీరే. 5-10 నిమిషాల లోపే తెలంగాణ అసెంబ్లీలో దేశంలో మేమే మొదట వర్గీకరణ అమలు చేస్తాం, తెలంగాణలో ఉన్న అన్ని నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తింపజేస్తాం, గత నోటిఫికేషన్లకు వచ్చే నోటిఫికేషన్లకు అన్నిటికీ కూడా అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి అసెంబ్లీలో గొప్పలు చెప్పింది మీరే. మీ వల్ల, మీ వైఖరి వల్ల ఒకవైపు మభ్యపెట్టే మాటలు మాట్లాడుతూనే, మభ్యపెట్టే మాటలు మాదిగలతో మాట్లాడుతూనే మాలలకు అనుకూలంగా మీరు ప్రవర్తించే వైఖరి వల్ల ఇప్పటికే డిఎస్సి టీచర్ల నియామకాల ప్రక్రియ ద్వారా 11,065 పోస్టులలో మాకు రావాల్సిన వాటా రాకుండా మేము నష్టపోయినాం. అదేవిధంగా గ్రూప్ 4 ఉద్యోగాల్లో మేము నష్టపోయినాం, నీటిపారుదల శాఖ సంబంధించిన ఉద్యోగాల్లో నష్టపోయినాం, ఎలక్ట్రిసిటీ ఉద్యోగుల నియామకాల్లో నష్టపోయినాం. ఇప్పటికే మా ఉద్యోగాలు మా రానియకుండా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా మాకు రావాల్సిన వాటా రానియకుండా మమ్మల్ని నష్టానికి గురి చేసింది మీరే అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇప్పటికే మాదిగ జాతి ఆవేదనలో ఉన్నది. నష్టపోయిన మమ్మల్ని మరింత నష్టానికి గురి చేసే విధంగా రేపే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాల పేరుతో ఆ తెలంగాణ పబ్లిక్ కమిషన్ చైర్మన్ అయిన మన వెంకటేశం గారు స్పష్టంగా రేపు గ్రూప్ 1 ఫలితాలను విడుదల చేయబోతున్నాం. రేపు ఎల్లుండి 12వ తారీఖు గ్రూప్ 2 విడుదల చేయబోతున్నాం. 17 SWO అదేవిధంగా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాలు విడుదల చేయబోతున్నామని చెప్పి పేపర్ ప్రకటన ద్వారా ప్రకటన చేయడం జరిగింది. మీ అనుమతి లేకుండానే, మీ ప్రభుత్వ సూచన లేకుండానే బూర వెంకటేశం గారు ప్రకటన ఇచ్చిండ్రా? సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మీరు పునరాలోచించుకోవాలి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఇచ్చిన ప్రకటనను విరమించుకొని తెలంగాణలో SC వర్గీకరణ ద్వారానే, SC వర్గీకరణ ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపట్టాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. SC రిజర్వేషన్ల వర్గీకరణ ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు భవిష్యత్ పోరాటాలకు మాదిగ జాతి సిద్ధమైందనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. మీ ప్రకారమే మార్చి 12వ తారీఖు వరకు, 12వ తారీఖు రోజున మా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం చేయబోతున్నామని చెప్పి ప్రకటనిస్తున్నారు కదా. అసెంబ్లీలో చట్టం చేస్తామని మాట్లాడింది మీరే కదా. కాబట్టి మీరు మీ వైఖరిని అసెంబ్లీలో చట్టం చేసేంత వరకు మా నిరసన, ఆందోళన, ఆవేదన, దీక్షలు ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూర్చోవడానికి రంగం సిద్ధం చేసినామనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. వర్గీకరణ చట్టం నెరవేరేంత వరకు మా దీక్షలు కొనసాగుతాయి. కాబట్టి మా ఆవేదన ఆగ్రహ రూపం కంటే మారడం కంటే ముందే ప్రభుత్వం స్పందించి తక్షణమే SC వర్గీకరణ ప్రక్రియను ఏదైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సరి చేసుకొని సంపూర్ణమైన వర్గీకరణను, మా జాతి జనాభా ఎంత ఉంటుందో ఆ జనాభాకు తగ్గ వర్గీకరణను, అన్ని కులాలకు న్యాయం చేకూర్చే వర్గీకరణను అమలు చేయాల్సిందిగా, చట్టం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసం జరిగే పోరాటంలో జనగామ జిల్లా వ్యాప్తంగా ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాల ప్రజలు, సబ్బండ వర్గాల ప్రజలు, సామాజిక న్యాయానికి అండగా, వర్గీకరణ పోరాటానికి అండగా ఉన్న అన్ని సంఘాల, రాజకీయ పార్టీల నాయకులందరూ ఈ పోరాటంలో భాగస్వాములు కావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.